మానవుడు ఈ భూమి మీద దాదాపు లక్ష సంవత్సరాలు బట్టి మనుగడ సాగిస్తున్నాడనే విషయము చాలామంది ఒప్పుకుంటారు. లక్ష సంవత్సరాల్లో ఇన్ని దేశాలు, ఇన్ని సంస్కృతులు అభివృద్ధి చెంది మానవుడి అస్తిత్వానికి ఎటువంటి ప్రశ్నార్థ చిహ్నకం రాకుండా జరుగుతూ ఉండగా, ఇప్పుడు గత నూట యాభై రెండు వందల సంవత్సరాల్లో మోడర్న్ సైన్స్ అనేటువంటి దాని పేరుతో భూమిని ఎంత నాశనం చేయడం జరిగిందంటే, ఎలన్ మస్క్ ఆ మధ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, భూమి నాశనం అయిపోయింది, భూమి మీద ఉండడం కుదరదు, కాబట్టి మార్స్కి, కుజగ్రహానికి షిఫ్ట్ అవ్వాలి, అందుకోసం నేను షటిల్స్ ఏర్పాటు చేస్తాను అని చెప్పి దాని మీద ఆయన డిజైన్ చేస్తున్నాడు షటిల్స్ ఎట్లా. అంతవరకు పిచ్చి ముదిరిపోయింది. ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయంటే, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనే పేరు మీద వాతావరణాన్ని, పర్యావరణాన్ని సర్వనాశనం చేయడం, ప్రకృతిని సర్వనాశనం చేయడం జరిగింది. ఇప్పుడు భూమి గురించి ఒక కథ ఉంది పురాణాల్లో. ఒక టైంలో పృథు చక్రవర్తి ఉన్న టైంలో భూదేవత ఆయన దగ్గరికి వచ్చి ఏడ్చింది, జుట్టు విరబోసుకుని, నేను బలహీనరాలను అయిపోయినాను, నేను అన్నాన్ని ఇవ్వలేను అని చెప్పి. అప్పుడు ఆయన ఏవో కొన్ని కర్మకాండలు చేసి ఆమెను మళ్ళా శక్తివంతం చేసి అన్నాన్ని ఇచ్చేటట్టుగా చేశాడు అని కథ. భూదేవత ఎవరు మనిషి కాదు జుట్టు విరబోసుకుని ఏడవడానికి. దాని అర్థం ఏంటంటే భూమి బాగా పొల్యూషన్తో పాడైపోయింది. ఇప్పుడు పటాన్చెరు దగ్గరికి వెళ్తే ఎర్ర నీళ్ళు ఉంటాయి భూమిలో. సో అటువంటి పరిస్థితిలో ఉన్న భూమిని ఆ పృథు చక్రవర్తి అనేకమైనటువంటి ప్రక్రియలతో దాన్ని రీజనరేట్ చేసి మళ్ళా అన్నాన్ని అంటే కృషి చేయడానికి అనుగుణమైన స్థితికి తీసుకొచ్చాడు భూమి మొత్తాన్ని అని చెప్పి ఒక కథ ఉంది. అదేవిధంగా మనం ఈ కాలంలో చూస్తే ఈ ఫె pesticides, fertilisers, irrigation systems, బ్యా డ్యామ్స్ వీటితోటి భూమి పూర్తిగా బలహీనపడిపోయి చాలా చోట్ల పాడైపోయి ఇవ్వాల్సినటువంటి అన్నం పంటలు రాకుండా అయిపోయి, ఆ వచ్చిన వాటిని తిని ఆ ఉన్న ఆ తిన్న వాటిలో ఆ అన్నంలో కానీ గోధుమల్లో కానీ ఆ పెస్టిసైడ్స్, ఆ ఫెర్టిలైజర్స్ ఉండి మన పేగుల్లోకి వెళ్ళి అవి అక్కడే కూర్చుని అనేక రోగాలు తెస్తున్నాయి. సో ఇది ఎట్లా ఆపాలి అంటే Organic Farming, గో ఆధారిత కృషి అనేటువంటిది కంపల్సరీ. అది చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ కెమికల్స్, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వాడటం మానేసి ఆవు పేడతోటి, ఆవు మూత్రంతో మొత్తము కృషి అంటే వ్యవసాయం చేయడం వల్ల ఆ పంటే పంటలు పంటలు చాలా ప్యూర్గా ఉంటాయి, చాలా బలవంతంగా ఉంటాయి. ఇప్పుడు జింక్ అనేది, మెగ్నీషియం అనేది ఇవన్నీ ఆవు పేడలోనే ఉన్నాయి, వేరే పేడల్లో కూడా లేవు, కెమికల్స్లో అసలు లేవు. సో పూర్వకాలం మన భారతీయ సంస్కృతిలో మన తాత తండ్రులు పూర్వీకులు లక్ష సంవత్సరాలు బట్టి బాగా బతికారంటే దానికి కారణం ఈ ఆవు ఆధారితమైనటువంటి వ్యవసాయం చేయటమే. ఇంకో వ్యవసాయం లేదు అసలు, కెమికల్స్ పెస్టిసైడ్స్ లేవు కాబట్టి Organic Farming అని మనం ఈరోజు ఎంత గొప్పగా అయితే చెప్తున్నామో అదే ఉండేది, అది మామూలు. అది మానేసి ఇందులోకి స్విచ్ ఓవర్ చేయడం జరిగింది ఈ మధ్యనే. ఈ మధ్య అంటే వంద సంవత్సరాల ప్రాంతంలో, నూట యాభై సంవత్సరాలు ఈ పీరియడ్లోనే ప్రకృతి నాశనం చేయడం, ప్రకృతిని భూమిని నాశనం చేయడం, నీళ్ళని నాశనం చేయడం, గాలిని నాశనం చేయడం. అంటే గాలి కూడా ఎంతవరకు వెళ్ళిపోయిందంటే పీల్చుకోవడానికి గాలి దొరకదు అక్కడ. అంటే ఒకసారి ఒకప్పుడు ఢిల్లీలో వాయుదేవుడు ఐసీయూలోకి వెళ్ళాడు. అప్పుడు ఢిల్లీ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది డీజిల్ మానేయండి అని. సో డీజిల్ బస్సులు, డీజిల్ లారీలు, డీజిల్ ట్రక్కులు అన్నీ ఆపేశారు. నాకు బాగా గుర్తు. అది ఆపేసిన తర్వాత వాయుదేవుడు ఐసీయూ నుంచి బయటకు వచ్చాడు, కానీ వార్డులోనే ఉన్నాడు హాస్పిటల్లో ఇప్పటికీ. సో ఈ విధంగా అనేకమైనటువంటి చర్యలు కోర్టులు కానీ గవర్నమెంట్ కానీ తీసుకోవడానికి ప్రయత్నం కొన్ని చోట్ల జరిగింది. కానీ ప్రజల్లో ఆ చైతన్యం వస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే ఒక పక్కన బస్సులు ఆపలేము, లారీలు ఆపలేము, ఫ్యాక్టరీలు ఆపలేము. ఇకపోతే మనం ఆపగలిగింది ఏమిటి అంటే మనం ఈ పెస్టిసైడ్స్ మాట మానేసి గో ఆధారిత వ్యవసాయంతో పండినటువంటి అన్నం కానీ, గోధుమలు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ తింటాం. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ అంటే మనం తినే బియ్యం ఏ జాతికి చెందింది, మనం తినే గోధుమలు ఏ జాతికి చెందినవి, అంటే ఇవి సహజమైనవా కృత్రిమైనవా. ఇప్పుడు కొన్ని కృత్రిమమైనటువంటి వెరైటీస్ కూడా నడుస్తున్నాయి. ఆ కృత్రిమమైనటువంటి వెరైటీసే అన్నం కింద తింటే వాటిలో వచ్చేటువంటి సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇవి సహజమైన దేశీ రైస్ వెరైటీస్ కావు. సో ఇప్పుడు అందరూ కొన్ని వెరైటీస్ ఏవైతే మనం తింటున్నామో అవి కృత్రిమమైనటువంటి వెరైటీస్, అవి ల్యాబ్లో తయారు చేసిన కొన్ని, ఇంకో విధంగా వచ్చిన కొన్ని, ఇంకో విధంగా వచ్చిన కొన్ని. అంటే పూర్వకాలము ఇప్పుడు కృష్ణదేవరాయలు ఉన్నాడు, ఆయన పెద్ద వీరుడు. ఆయన ఏం చే ఏం తిన్నాడు అని చూస్తే అప్పుడు పెస్టిసైడ్స్ లేవు, ఫెర్టిలైజర్స్ లేవు. ఆయన గో ఆధారిత కృషితో పండించిన దేశీవాళి బియ్యమే అన్నంగా తిన్నాడు. అంతేగాని ఈరోజు ఉన్నటువంటి కొత్త కొత్త వెరైటీలు అప్పుడు లేవు. సో ఆ పాత వెరైటీలు ఏవైతున్నాయో అవే ఆరోగ్యానికి మనకి ఉపయోగిస్తాయి. అందుకోసమే ఈ దేశీ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో, ఈ నవారాన్ని కానీ, బహురూపి అని కానీ, చిట్టి ముత్యాలు కానీ, మైసూర్ మల్లిగా కానీ, ఇట్లా అనేకమైనటువంటివి అవి మనము గో ఆధారిత వ్యవసాయంతో పండించుకుని మనం భోజనం చేస్తే వాటి వల్ల మనకి ఆరోగ్యము అంటే, ఎందుకంటే ఆరోగ్యం అంటే అది మీరు చూసుకోవచ్చు, గూగుల్లో కూడా చూసుకోవచ్చు. ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ ఒకటి, ఫైబర్ కంటెంట్ ఒకటి, ఈ వెరైటీస్కి మిల్లెట్స్ కంటే ఎక్కువగా ఉన్నాయి. మామూలుగా ఈ ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసి చాలా రోజులు బట్టి ఖాదర్వల్లి గారు మనమంతా ప్రచారం చేస్తున్నాము. కానీ మిల్లెట్స్ మీద ప్రచారం చేస్తున్నాం. మిల్లెట్స్ తినండి, మిల్లెట్స్ తినండి, తింటే మంచిదే. కానీ మిల్లెట్స్ అందరూ తినలేరు, అలవాటు లేని వాళ్ళు తినలేరు. అలవాటు ఉన్న వాళ్ళు తింటారు, మారిపోయిన వాళ్ళు తింటారు. మారకుండా ఉన్ భోజనానికి అలవాటు అంటే రైస్కి అన్నానికి అలవాటు పడ్డ వాళ్ళు జీవితాంతం అది మానేయమంటే వాళ్ళకి చాలా బాధ కలుగుతుంది. అందుకే అన్నాన్ని మానేయకుండా ఆ అన్నం జాతి మటుకు మారిస్తే మనం మిల్లెట్స్ తినకపోయినా మిల్లెట్స్కు ఉన్న ప్రయోజనాలు అంతకంటే ఎక్కువ కూడా ప్రయోజనాలు కొన్ని దేశవాళీ బియ్యపు జాతులు ఉన్నాయి. దానికి నేను స్వయంగా నేను వాడుతున్నాను. దాని స్వయంగా నాకు అనేకటువంటి ఉపయోగాలు వచ్చినాయి. అనేక మంది కూడా చెప్పాము, మా యోగా కోర్సులో కూడా అవి చెప్తున్నాము. దానివల్ల రిజల్ట్స్ కూడా బాగా వస్తున్నాయి. మెయిన్గా మూడు ప్రాబ్లమ్స్, ఒకటి డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండటము, రెండోది కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉండటము, మూడోది బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం. ఈ మూడు కనుక మీరు మేనేజ్ చేసుకుని మీ గ్రిప్లో కంట్రోల్లో పెట్టుకుంటే మీరు ఆరోగ్యంగా బతకగలరు, ఎన్నాళ్ళైనా బతకగలరు. ఈ మూడింట్లో ఏది అప్సెట్ అప్ అండ్ డౌన్ అయినా కూడా ప్రాబ్లం వచ్చేస్తుంది. మూడు ఒకేసారి పెరిగిపోతే చచ్చిపోతాడు మనిషి. సో అదే హార్ట్ అటాక్ రావడానికి అవే కారణం. సో బీపీ లోయగా పెట్టుకోవాలంటే మానసికమైనటువంటి టెన్షన్స్ లేకుండా ఉండటము, కొలెస్ట్రాల్ లోయర్గా పెట్టుకోవాలంటే హై ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి దేశవాళీ రైస్లు కానీ మిల్లెట్స్ కానీ తింటాము. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా పెట్టుకోవాలంటే మళ్ళీ మిల్లెట్స్ కానీ ఈ దేశవాళీ రైసెస్ కానీ పెట్టుకుంటే ఈ మూడు కంట్రోల్లో ఉంటే మీరు ఆరోగ్యంగా ఎన్నాళ్ళైనా బతకచ్చు. ఇది ముఖ్యమైనటువంటి ఆహార సిద్ధాంతము. దీంతోపాటు యోగాభ్యాసం కూడా చేస్తున్నప్పుడు బ్రహ్మాండమైన ఆరోగ్యము. సో ముసలితనంలో కూడా యవ్వనంగా, ఆరోగ్యంగా, బలంగా, యాక్టివ్గా ఉండాలంటే ఇటువంటి దేశవాళీ బియ్యపు వెరైటీసు, గో ఆధారిత కృషి అంటే ఆవుతో చేసినటువంటి వ్యవసాయంతో పండినటువంటి బియ్యాలు కానీ మిల్లెట్స్ కానీ, ఆ విధంగా అదేవిధంగా యోగాభ్యాసం కూడా ఈ రెండు కలిపి చేస్తే అప్పుడు మీరు ముసలితనంలో కూడా యవ్వనంగా ఉన్నట్టుగా ఆరోగ్యంగా, బలంగా, యాక్టివ్గా ఉండవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.